అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ పైన ఎంతకాలంగా కక్షతో ఉన్న మీ పాత శత్రువు ఒక స్త్రీ మిమ్మల్ని అన్ని విధాలుగా హాని చేయడానికైతే అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు చాలా ధైర్యవంతులు అవడంతో మీరు వాటన్నింటి నుంచి సులభంగా తప్పించుకోగలుగుతారు. కొత్త పనిని ప్రారంభించడానికి ఆలోచనాత్మకంగా నిర్ణయాలు తీసుకోవడానికి ఒక ప్రణాళిక కూడా ఉంటుంది. పెట్టుబడికి ఇది మంచి రోజు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. అయితే ఈ రోజు మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా మీ భార్య సహకారం అయితే ఉండడం చాలా ముఖ్యము. మీకు గౌరవం లభిస్తుంది. సానుకూల ఆలోచనల నుండి కూడా మీ ప్రయోజనం పొందుతారు. భార్య భర్తల మధ్య ప్రేమ పెరిగిపోతుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఒకరి భావాలను ఒకరు గౌరవించడం ప్రారంభిస్తారు. నిరాశ అనేది తొలగించబడుతుంది. ఈ రాశి వారైతే ముఖ్యంగా వృత్తిని కొనసాగించడానికి ప్రయత్నాలు చేస్తారు. చర్చల్లో చిక్కుకోవడం అనేది మానుకోవాల్సి ఉంటుంది. విశ్వాసం మీలో పెరిగిపోతుంది. మనసు సంతోషంగా అయితే ఉంటుంది. సంపద యొక్క మార్గాన్ని ఈ రోజు తయారు చేసే ప్రయత్నాన్ని తీవ్రతరం చేస్తారు. మరియు ఈ రాశి వారి సంకేతాల పరిస్థితిని తెలుసుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. మీ జ్ఞానం మరింత పెరుగుతుంది. కొత్తగా ఏదైనా చేయడానికి ఒక ప్రణాళిక కూడా ఉంటుంది. బంధువులతో సంబంధం బలంగా ఉంటుంది. రుణం తీసుకోవడం ద్వారా ఎటువంటి పని చేయడానికి కూడా ఈరోజు ప్రణాళిక చేయకూడదు. సంకేతాల పరిస్థితిని తెలుసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతాయి. ఆస్తిలో పెట్టుబడి ప్రయోజనం పొందగలుగుతారు. ఈరోజు పరిస్థితులను బట్టి ప్రయత్నాలు చేయాలి. ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఆస్తి పని కూడా జరిగిపోతుంది. బంధువులతో తేడాలు జరగకుండా చూసుకోవాలి. నిర్వహణ సామర్థ్యం మరింత పెరుగుతుంది. కొత్త ఆలోచనలు గుర్తుకు వస్తాయి. మరియు ఈరోజు ప్రియమైన వారితోటి మంచి సమయం గడపగలుగుతారు. విద్యారంగంలో విజయం విద్యార్థిని విద్యార్థులు సాధిస్తారు. కొత్త ఉద్యోగం ఆఫర్లు అయితే రోజు కనుగొనబడతాయి. కుటుంబ చింతలు అనేవి తొలగించబడతాయి. భావోద్వేగంతో నిండినటువంటి రోజుగా ఉంటుంది. ఈ రాశి వారితో కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. కుటుంబ విషయాలపై ఆసక్తి అనేది ఉంటుంది. జాగ్రత్తగా పనులు కొనసాగించాలి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సోమరితనం విడిచిపెట్టాలి. ఈ రాశి వారు కొన్ని పరిస్థితులను బట్టి వేగంగా పనులు చేస్తారు. వాణిజ్య సంబంధాలకు ప్రాధాన్యత అనేది ఇస్తారు. దురాశ ప్రలోభాలను దూరంగా ఉంచడం వల్ల మాత్రమే మేలు కలుగుతుంది. ఆరోగ్య విషయాల్లో యోగా వ్యాయామం చేయాలి. మరియు ఈరోజు ఆహారంలో ఎక్కువగా పండ్ల రసాలను సేకరించడం ఉత్తమము. మరియు ఈ రాశి వారు మెలకువగా ఉండాలి. శుచి శుభ్రత మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. అప్పుడు మాత్రమే అన్ని రంగాల్లో వీరు విజయం సాధించగలుగుతారు. ఆరోగ్యంలో కూడా మెలకువ రావడం ప్రారంభమవుతుంది. హెల్త్ చెకప్లు కంటిన్యూ చేయాలి. ఈరోజు ఎవరికైనా సరే బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి సమస్యలు కొత్తగా మరి ఈ రోజు కనుగొనే అవకాశాలు ఉన్నాయి. రక్త పరీక్షలు అయితే చేయించుకోవాలి. లక్కీ సంఖ్య 24, లక్కీ కలర్ అయితే మరి ఆలివ్.
ఇక పరిహారంలో వినాయకునికి పూజలు సమర్పించండి, లడ్డూలను నైవేద్యంగా పెట్టండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.